ఆనాడు పైళ్ల శేఖర్ రెడ్డి గురించి మనం చాలాసార్లు మాట్లాడినాం. ఇక్కడ ఉన్న ఈ కంపెనీల దగ్గర మాట్లాడినా, ఆ ప్రాంత ప్రజల దగ్గర మాట్లాడినా, ఆయన్ని విమర్శిస్తేనేమో ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలకు సంతోషం అనిపించింది. వీళ్ళని ఇప్పుడు విమర్శిస్తా ఉంటే, వీళ్ళని ప్రశ్నిస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీలకు ఇబ్బంది అవుతుంది సింపుల్గా. సో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆనాడు పైళ్ల శేఖర్ రెడ్డి చెప్పిన, అయ్యా నువ్వు కొత్తపేటలో అక్కడ కాదు పడుకోవాల్సింది, వచ్చి ఈ దోతిగూడెం ఈ కెమికల్ కంపెనీల వల్ల ఏ ప్రజలైతే ఇబ్బందులు పడతా ఉన్నారో వచ్చి ఆ ప్రజల దగ్గరకు వచ్చి ఇక్కడ ఒక ఇల్లు తీసుకుని ఇక్కడ పడుకో అని ఆనాడు పైళ్ల శేఖర్ రెడ్డి చెప్పిన, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఎమ్మెల్యేగా ఉన్న kumbam anil kumar reddy గారు కూడా చెప్తా ఉన్నా, కొత్తపేటలో మీ ఏసీ గదులల్లా మీ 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 భవన్లల్లో కాదు, మీ ఫామ్ హౌస్ మీ విల్లాలల్లో కాదు, దయచేసి ఒక రెండు రోజులు వచ్చి ఈ దోతిగూడెం లేకపోతే ఈ కంపెనీల దగ్గరకు వచ్చి ఒక రెండు రోజులు వండుకోరి. వండుకొని ఈ కెమికల్ మాఫియా ద్వారా వస్తున్న ఈ వాటర్ తోటి రెండు రోజులు స్నానం చేయండి. చేస్తే ఆ చర్మ వ్యాధులు లేకపోతే ఇతర సమస్యలతోటి ఇబ్బందులు పడతా ఉంటే మీకు తెలుస్తుంది. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఆ ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు సమస్య, ఎవ్వడు పట్టించుకోడు. ఆనాడు కూడా చెప్పిన ఈ కెమికల్ కంపెనీలకు అన్ని పార్టీలతో సంబంధాలు ఉన్నాయి.